బాదం అంటే అందరికీ తెలుసు, కానీ బాదాన్ని తప్పు సమయానికి తింటే ప్రయోజనం ఉండదని మీకు తెలుసా? ఈ వీడియోలో బాదం ఎప్పుడు తినాలి, ఎలా తినాలి, దాని ఆరోగ్య ప్రయోజనాలేమిటి అనేదాన్ని తెలుసుకుందాం. బాదం తినడానికి ఉత్తమ సమయం ఉదయం ఖాళీ కడుపుతో రాత్రి నానబెట్టిన ఐదు ఆరు బాదాలు ఉదయం తినడం వల్ల శరీరానికి త్వరగా శోషించబడుతుంది. ఎందుకు నానబెట్టాలి? బాదం మీద ఉండే పొరలో టానిన్ అనే పదార్థం ఉంటుంది. అది శోషణను అడ్డుకుంటుంది. నానబెట్టితే పొర తీయవచ్చు, పోషకాలు శరీరానికి బాగా చేరుతాయి. బాదంలో ఉండే విటమిన్ ఈ, ఒమేగా మూడు ఫ్యాటీ ఆమ్లాలు మెమరీ పవర్ను పెంచుతాయి. పిల్లలకు, పెద్దలకు మంచిది. గుండె ఆరోగ్యం: గుడ్ ఫ్యాట్స్ ఉండటంతో గుండెకు మేలు చేస్తుంది. హై బీపీ ఉన్నవారు తినొచ్చు. చర్మం మెరుగు: విటమిన్ ఈ వల్ల చర్మం మృదువుగా ఉంటుంది. మొటిమలు, డ్రై స్కిన్ తగ్గుతుంది. బాదంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు కంటి ఆరోగ్యాన్ని కాపాడతాయి. బలమైన ఎముకలు: మగ్నీషియం, కాల్షియం బాదంలో ఇవి ఉండటంతో ఎముకలకు బలం వస్తుంది. జుక్కు ఐదు ఆరు బాదాలు చాలే. ఎక్కువగా తింటే పొట్టలో అసిడిటీ, జీర్ణ సమస్యలు రావచ్చు. డయాబెటిస్ ఉన్నవారు షుగర్ యాడ్ చేసిన బాదం తినకూడదు. బాదం తినేటప్పుడు సమయాన్ని, తిన్న రీతిని గుర్తుంచుకోండి. మీరు కూడా ఆరోగ్యంగా ఉండండి. ఇలాంటివి మరీ మీ తెలుసుకోవాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.